మీకు జాగృతంలో ఏముంది చెప్పండి? దేహాత్మ బుద్ధి ఉంది.
ఉంది.
స్వప్నంలో ఏముంది?
దేహబుద్ధి ఉంది.
దేహబుద్ధి. నిద్రపోవటంలో కూడా ఏముంది? జీవాత్మ బుద్ధి ఉంది.
బుద్ధి ఉంది.
లేదు, కానీ నిద్ర తర్వాత అది కల్పించబడుతుంది కదా.
కల్పించబడుతుంది. హ్మ్.
నిద్ర కూడా ఎందుకు వచ్చింది అంటే చిత్రంగా ఉంది.
హ్మ్.
జీవాత్మ బుద్ధి ఉంది కాబట్టి నిద్ర వచ్చింది, లేకపోతే నిద్ర రాదు.
నిద్రొచ్చింది.
తురియమే వస్తుంది డైరెక్ట్గా.
అబ్బబ్బా!
అక్కడ అది యోగ రహస్యం.
అబ్బబ్బా! ఆ!
రవి గారు,
బావుంది.
దేహాత్మ బుద్ధి ఉంది కాబట్టి జాగృతము,
ఆ! బావుంది.
దేహబుద్ధి ఉంది కాబట్టి స్వప్నము, జీవాత్మ బుద్ధి ఉంది కాబట్టి
హ్మ్. నిద్రొచ్చింది.
నిద్ర వస్తుంది. ఒకవేళ జీవాత్మ బుద్ధి లేకపోతే మనసుకి తురియమే వస్తుంది.
ఆ!
చిత్రమే
ఆ! ఆ!
అది. జీవాత్మ బుద్ధి ఉంది కాబట్టి నిద్ర వచ్చింది, అందుకనే మళ్ళీ మిగిలిన త్రివిధ అవస్థల్లో రెండు అవస్థలు వచ్చింది.
వస్తుంది. వస్తుంది.
ఇది యోగ రహస్యం.
ఆ!
అది ఒక జీవాత్మ బుద్ధి అన్ని లోకాలని సృష్టిస్తుంది.
సృష్టిస్తుంది.
నిద్రలో ఏ లోకాన్ని కోరుతున్నారు?
ఆ!
కోరరు, ఎందుకంటే జీవాత్మ బుద్ధి లేదు.
ఆ!
కానీ జీవాత్మ బుద్ధి అంతఃచేతనంలో ఉంది కాబట్టి ఆ అవస్థ వచ్చింది.
ఉంది కాబట్టి మళ్ళీ నిద్రొచ్చింది. ఆ!
అవస్థ మాత్రమే వచ్చింది.
వచ్చింది.
అవస్థ వచ్చింది కానీ అవస్థలో మళ్ళీ ఏ క్రియలు లేవు, ఏ ఆలోచనలు లేవు, ఏ భావనలు లేవు.
ఏం లేదు. ఏం బా
చిత్రం అది. అవస్థలో మళ్ళీ రకాలు ఉన్నాయి. ఒక్కొక్క అవస్థలో ఇప్పుడు మనం కూడా సైన్స్లో కూడా చెబుతారు కదా, ఇండిగో దశ, ప్యూపా దశ, దశలన్నా అవస్థ అన్నా ఒకటే దశ.
ఆ! హ్మ్. ఆ! దశలు. ఆ! ఆ! అవస్థ.
జాగృత దశ అనుకోండి, స్వప్న దశ అనుకోండి, సుషుప్తి దశ అనుకోండి, తురియ దశ, దశ అందాం.
హ్మ్. దశ. దశ.
దశ అన్నా అవస్థ అన్నా అన్నీ ఒకటి దశ.
అంతే పరిణామం. బా అవస్థ.
కాబట్టి ఒక పరిణామాలు ఉన్నాయి కదా అట్లా.
బావుంది. హ్మ్.
అందుకని ఇది బాగా జాగ్రత్తగా చాలా నిశితంగా అర్థం చేసుకుంటే అర్థమవుతుంది.
బావుంది.
అది జీవాత్మ బుద్ధి పోయాక ఇంకే లోకాన్ని కోరతాడు?
హ్మ్.
నేనుంటేనే కదా ఏదైనా కోరతా.
ఏదన్నా
నేనుంటే అది ఉంటుంది తప్పకుండా.
ఆ!
నేనున్నానంటే అది ఉంటుంది.
అదే.
నేను లేకపోతే ఏది ఉంది?
లేదు.
ఏది లేదు. ఏది లేకపోతే జీవన్ముక్తి.
అంతే.
ఏదన్నా ఉంటే ఏదన్నా ఉంటే ఏదో భుక్తి, ఏదో ఒక అనుభవం అట్లా.
ఉంటుంది. ఆ! ముక్తి లక్షణం.
అది దేని చేత అంటే నిద్ర పట్టే సమయంలో, మీకు నిద్ర వచ్చే సమయంలో ఆలోచనలు వాటంతటవే ఆగిపోతున్నాయి.
హ్మ్. ఆ!
ఆలోచనలు మీరేం ఆపట్లేదు, నిద్రని ఏం తెచ్చుకో. ఆలోచనలనేమో మీరు ఆపట్లేదు, వాటిని మీరు తిరస్కరించట్లేదు, నిద్రని ఆహ్వానించట్లేదు.
ఆ!
ఒక ఒక క్రియ ప్రక్రియ చాలా సహజంగా జరుగుతుంది.
హ్మ్.
అది కర్మ కాదు కదా.
ఆహా!
మీరు లేరు కదా, కర్మ అంటే మీరుంటే కదా.
లేదు. ఉండాలి.
ఎంత సహజంగా ఉంది కర్మ లేని స్థితి అంటే అది.
ఆహా!
అది గురువు గారు చెబుతున్నారు, అద్భుతమైన స్థితి అది. మనకు రోజు జరుగుతూనే ఉంది.
జరుగుతుంది.
నిద్ర పట్టే సమయంలో, మెలకు వచ్చే సమయంలో కర్మ లేని స్థితి, జీవాత్మ బుద్ధి లేని స్థితి, ఒక అద్భుతమైన యోగ స్థితి సంభవిస్తూనే ఉంది మనకి, కాదు?
హ్మ్. జరుగుతూనే ఉంది. అవును స్వామి.
అదే.
కర్మ చేస్తున్నారా రవి గారు? కర్మ చేయటం అంటే మీ మనసు, మీ బుద్ధి ఏదో ఒక ప్రయత్నం ఉంటే, ఒక కర్తృత్వం ఉంటే అది కర్మ అయింది.
ప్రయత్నం ఉంటది. ఉండాలి. హ్మ్. హ్మ్.
కర్తృత్వం ఏముంది?
లేదు.
ఆలోచనలు ఆపట్లేదు, ఆలోచనలు ఆపే ప్రయత్నము చేయట్లేదు, నిద్రని ఆహ్వానించట్లేదు.
లేదు. తెచ్చుకోవట్లేదు.
అటు అటు లేదు ఇటు లేదు, ఉన్నారుగా నిద్ర పట్టింది.
లేదు. ఆహా!
ఎంత అది కర్మ లేదు అక్కడ.
ఆహాహా! <chuckles> లేదు.
ఫలాపేక్ష లేకపోతే అట్లా ఉంటుంది మనసు.
ఓహో!
అది అద్భుతమైన జీవన్ముక్తి యోగం అని గురువుగారు సామాన్యుడు కూడా చేయొచ్చు. అది పెద్ద కష్టం ఏం కాదు.
చేయొచ్చు. లేదు.
అది బాధపడుతున్నారా మీరు ఆలోచన లేపటానికి, నిద్ర తెచ్చుకోవటానికి కొన్ని ఆరాటపడుతున్నారా?
హ్మ్. ఆ! లేదు. ఏం లేదు.
ఫలాపేక్ష అంటే అది, వదిలిపెట్టడం అంటే అది.
దా హ్మ్.
అది అద్భుతమైన స్థితి.
హ్మ్.